అంటున్నాడు దేవుడు అండి. మేము హిందువులమేనండి, పూ- చాలా పూజలు చేసేవాళ్ళమి. మరి ఇన్నన్ని పూజలు కాదు, అలాగా పూజలు చేస్తూనే ఉండేవాళ్ళు. శివుడు అంటే మరి నాకు చాలా ఇష్టం అండి. ఆ పూజ చేసేదాన్నండి. చే- ఆ చేసి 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 అలా కార్తీక మాసం చేసేదాన్ని. కార్తీక మాసం చేస్తుండగా ఒక రోజైతే సంవత్సరం సంవత్సరం చేసేదాన్ని. ఒకసారి ఒక రోజైతే ఎప్పుడు నాలుగు గంటలు లేచేదానండి. ఆ రోజు ఎందుకో నాకు మెలకు వచ్చింది, మూడు గంటలకే లేచిపోయాను. లేచిపోయి ఇగో మరి నేను పూజ చేస్తుండగా పూజ చేస్తుండగా నన్ను ఒక పెద్ద గాలి లాంటిది వచ్చి నన్ను దర్శించిందండి. అది కొట్టిన వెంటనే, ఆ పరిశుద్ధాత్మ కొట్టిన వెంటనే నేను ఏంటంటే, ఇంక నేను ఈ సంవత్సరం నుంచి పూ ఇంక ఈ పూజలు చెయ్యను అని అనిపించింది నా మనసుకి. ఎందుకు ఎన్ని చేసినా నా భర్త తాగుడు అనమాట. తాగుడు, ఉద్యోగస్తుడే కానీ మరి ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోతుండేవారు, ఇంటి దగ్గర అయితే ఉండేవారు కాదు. ట్రాన్స్ఫర్లు వేసుకొని ట్రాన్స్ఫర్లో అక్కడే ఉండిపోతుండేవారు అనమాట, పట్టించుకునేవారు కాదు మాకు. తర్వాత ఒక పాస్టర్ గారు వచ్చి ఇంటికి చెప్పారనమాట, అమ్మా మీరు దేవుణ్ణి నమ్ముకోండి, మీకు అన్నీ బాగుంటాయి అని చెప్పారు. చెప్పిన తర్వాత అప్పటికి కూడా మరి మేము అంగీకరించలేకపోయాము. తర్వాత అలాగలా దేవుడే దర్శించాడు మమ్మల్ని. దేవుడు మాట్లాడడం, దేవుణ్ణి ప్రేరేపణ కలగడం, అందరూ వచ్చి చెప్పడం, అవన్నీ మేము విని మా కుటుంబం అంతా ఒక్కసారి దేవుణ్ణి అంగీకరించామండి. దేవుణ్ణి అంగీకరించిన తర్వా- తర్వాత నా భర్త అయితే అలాగే తాగుతూనే ఉండేవారు. తాగుతూ ఉంటే తాగి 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 ఒకసారి ఏంటంటే ఇంకా వారం రోజుల నుంచి ఇంకా భోజనం లేదు. ఆ తాగుడు కూడా తాగలేకపోయారు అనమాట. తాగుడు కూడా తాగలేక వాంతులు అయిపోతుండేవి. తాగుతుంటే వాంతులు అయిపోతుండేవి, భోజనం తింటుంటే వాంతులు అయిపోతుండేవి. ఇంకా చనిపోయే స్థితికి వచ్చేసారనమాట. చనిపోయిన స్థితికి వచ్చిన తర్వాత మరి పాస్టర్ గారు వచ్చి ఒకసారి ప్రేయర్ చేశారు అతనికి. ప్రేయర్ చేయగా నా సాయంకాలమే భోజనం మజ్జిగను తిన్నారు. తిన్న తర్వాత ఇంకా అతను కూడా ఇంకా నేను దేవుణ్ణి నమ్ముకుంటాను, ఈయన నిజమైన దేవుడు, నన్ను దర్శించాడనేసి అతను కూడా రక్షణ పొందారండి. రక్షణ పొంది మరి చాలా చాలా మార్పు చెందారు. మార్పు చెంది అలాగా దేవుళ్ళో ఉన్నారనమాట. ఇంక అప్పటి నుంచి మా కుటుంబం అంతా దేవుణ్ణి నమ్ముకొని దేవుళ్ళో ఉండి దేవుళ్ళో ఆనందించి ఎన్నో సమస్యలు మా మాకు తీరాయండి. ఇప్పుడంటే నేను రెండు సంవత్సరాల కిందట నేను క్యాన్సర్ పేషెంట్ అండి. నేను క్యాన్సర్తో బాధపడ్డాను అన్నమాట. రెండు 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 సంవత్సరాల కిందట క్యాన్సర్తో బాధపడి ఒకసారి అయితే నాకు సీరియస్ అయింది. ఐసీలో పెట్టారు. ఐసీలో పెట్టగానే పాస్టర్ గారికి ఫోన్ చేస్తే పాస్టర్ గారు ప్రేయర్ చేశారు. పిల్లలందరూ ఇంకా నాకు సీరియస్ బ్రతకదని అనగానే గొల్లున ఏడ్చారండి. ఆ ప్రార్థన దేవుడిని నన్ను బ్రతికించాడు. నన్ను బ్రతికించి ఇప్పటికి రెండు రెండు సంవత్సరాలు అవుతుందండి నేను బ్రతికి. నేను బ్రతికి ఈ స్థితిలో ఉన్నానంటే అది దేవుడు దేవుడు కృపేనండి. కేవలం దేవుని.